నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గల ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ జొన్నవాడ కామాక్షి తాయి దేవస్థానం నందు హుండీల లెక్కింపు కార్యక్రమం జరిగింది. దేవస్థాన చైర్మన్, పాలక మండలి సభ్యులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు దేవస్థాన కార్యనిర్వహణాధికారి సమక్షంలో హుండీలు తెరిచి భక్తులు శ్రీవార్లకు సమర్పించిన కానుకలను లెక్కించారు. 57 రోజులకు గాను శ్రీవార్ల హుండీల ద్వారా ఆదాయం 32,46,742 రూపాయల నగదు, మరికొంత బంగారం వచ్చినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా దేవాదాయ శాఖ అధికారి పోరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, దేవస్థాన చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి డబ్బుగుంట వెంకటేశ్వర్లు, పాలక మండలి సభ్యులు, State Bank of India retired ఉద్యోగులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు 10 రోజులు కూడా అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగినది. భక్తులు కూడా వేలాది మంది తరలి వచ్చి కళ్యాణం తెప్పోత్సవం రోజు కని విని రీతిలో ఎప్పుడు చూడని అటువంటి భక్తులు అమ్మవారు రావడం జరిగింది. వచ్చిన భక్తులకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా అందరం కూడా అన్ని బాధ్యతలుగా ఉండి, ముఖ్యంగా మా ఈవో గారు డబ్బుగుంట వెంకటేశ్వర్లు గారు, అలాగే మా ట్రస్ట్ బోర్డు సభ్యులు, మా స్వాములు, స్టాఫు అందరం కూడా 24 గంటలు వచ్చిన భక్తులకు అందుబాటులో ఉండి ఏ ఇబ్బంది కలగకుండా కూడా చూసి, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, ఢిల్లీ, ఈ బ్రహ్మోత్సవాల్లో దూర ప్రాంతాల నుంచి అమ్మవారి భక్తులు ఎక్కడున్నా వచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. అందువల్ల అందరికి కూడా అన్ని సదుపాయాలతో మేము దర్శనం కానీ అన్నీ కూడా చేసి పంపించగలిగాం. చాలా సంతోషకరమైన విషయం. అలాగే గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు కూడా బ్రహ్మోత్సవాలు బాగా జరిగినాయని, వచ్చిన భక్తులకు ఏ లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చూసుకున్నారని మాకు చెప్పడం కూడా చాలా సంతోషం. అలాగే మన దేవస్థానం నందు ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం చేసుకున్నాం. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం 57 రోజులు గాను మెయిన్ టెంపుల్ 32,46,742 రూపాయలు వచ్చింది. అలాగే అన్నదానం 1,17,472 రూపాయలు వచ్చింది. మొత్తం కలిపి 33,64,214 రూపాయలు రావడం జరిగింది. అలాగే బంగారం 141 గ్రాము 200 మిల్లీగ్రాములు, అలాగే వెండి 141 గ్రాము 500 మిల్లీగ్రాములు రావడం జరిగింది. 57 రోజులుగా భక్తులు సమర్పించినటువంటి కానుకలు 33,64,214 రూపాయలు చాలా మొత్తంలో రావడం జరిగింది టెంపుల్కి. ఈ వచ్చిన ప్రతి పైసా కూడా దేవస్థానం డెవలప్మెంట్కి కానీ, జీతభత్యాలకు కానీ రావడం జరిగింది టెంపుల్కి. ఈ వచ్చిన ప్రతి పైసా కూడా దేవస్థానం డెవలప్మెంట్కి కానీ, జీతభత్యాలకు కానీ అన్నీ కూడా సక్రమంగా ఉపయోగించి ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా మేము కానీ మా ఈవో గారు కానీ ప్రతి ప్రతి భక్తుడు వేసినటువంటి కానుకని అన్నీ కూడా దేవస్థానం డెవలప్మెంట్కే ఉపయోగిస్తాం. అలాగే గౌరవ శాసనసభ్యుల వారికి కూడా ఈ విషయం తెలియపరచడం జరిగింది. ఆయన కూడా సంతోషించి 57 రోజులకి పెద్ద మొత్తం అమౌంట్ రావడం కూడా చాలా శుభపరిణామం అని మమ్మల్ని అభినందించడం కూడా జరిగింది. అందువల్ల భక్తులందరికీ కూడా స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు ఆయురారోగ్యాలు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జూలై 19 నుంచి 11 రోజుల పాటు కోటి కుంకుమార్చన కార్యక్రమంలో కూడా ఉన్నాం. గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకోబోయి ఆయన అనుమతితో ఈ కోటి కుంకుమార్చన మహాయజ్ఞం అత్యంత వైభవంగా కని విని రీతిలో ఎవరు ఊహించినటువంటి ఈ కోటి కుంకుమార్చన చేయాలని మేము అందరం కూడా సంకల్పించాం. ఇది స్వామి అమ్మవారు మన అందరి చేత కూడా బాగా చేయించుకుంటుందని మరీ మరీ కోరుకుంటూ, వచ్చిన భక్తులందరికీ కూడా స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.